శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదానంబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావణం తిక్తమప్యప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ప్రతి ఒక్కరూ ప్రస్తుత కాలంలో కార్తీక మాసాన్ని విశేషంగా దీపారాధనతో స్వామివారిని ఆరాధిస్తూ విశేషమైన శుభ ఫలితాలు పొందుతూ ఉన్నారు. అటువంటి క్రమంలో ఈ నెల 20వ తారీఖు నాడు అమావాస్య, కార్తీక అమావాస్యగా పిలువబడే ఈరోజు ప్రత్యేకంగా ఎవరైతే బ్రాహ్మణునికి దీపదానం చేసినా లేదా ప్రత్యేకంగా దేవాలయంలో దీపారాధన చేసి మనసులో ఉన్న కోరికను చెప్పుకున్నా పితృదేవతల యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా లభించడమే కాకుండా వారి కుటుంబాలకు ధనకనక వస్తువాహనాలతో తొలతూగే జీవితం ఏర్పడుతుందనేది మనకు కార్తీక పురాణంలో కార్తీక దామోదర వ్రతం గురించి వివరించిన అంశాలలో ఎన్నో విధాలుగా తెలియజేయడం జరిగింది. అటువంటి విశేషమైన ఈ యొక్క మాసంలో నకార్తీక సమోమాస అంటారు. అంటే కార్తీక మాసాన్ని మించిన మాసం లేదు అని ఎలా అయితే మనకు గ్రంథాల్లో చెప్పబడిందో, ఈ యొక్క మాసంలో ఆరాధించే దేవతారాధన వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందడం జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుత కాలంలో కొన్ని గ్రహాలు సంచరిస్తున్న తరుణంలో ఏ ఏ రాసుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో కూడా వివరంగా తెలుసుకుందాం. ప్రత్యేకంగా ఈ యొక్క నవంబరు మాసంలో 16వ తారీఖు నాడు తులారాశిలో సంచరిస్తున్న రవి వృశ్చిక రాశిలోకి మారుతున్నాడు. దీన్ని వృశ్చిక సంక్రమణం అని అంటారు. ఈ యొక్క రవి సంక్రమణ కాలంలో సూర్య భగవంతుణ్ణి ఆరాధించే క్రమంలో పితృదేవులను స్మరణ చేసుకుంటూ సూర్య భగవంతునికి అర్ఘ్యాన్ని కనుక వదిలినట్లయితే పితృదేవతలకు శాంతి కలిగి వారి యొక్క ఆశీస్సులతో ఆ కుటుంబంలో ఎటువంటి సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అనేది మనకు శాస్త్రం తెలియజేస్తుంది. ప్రత్యేకంగా ఒక్కొక్క రాసుల వారికి ఈ యొక్క గ్రహాల మార్పు వలన ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో తెలుసుకుందాం. ప్రత్యేకంగా గురువు కూడా ప్రస్తుతం నవంబరు 11వ తారీఖు నాటి నుంచి గురువు వక్రించి మిథునంలో సంచరిస్తున్నాడు. అదేవిధంగా బుధుడు నవంబర్ 23న వక్రించి తులారాశిలో సంచరిస్తూ నవంబర్ 26న తులారాశిలో సంచరిస్తున్న శుక్రుడు వృశ్చిక రాశిలో సంచరించబోతున్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశిలో ప్రస్తుతము బుధుడు, కుజుడు, రవి మరియు శుక్ర గ్రహాలు 4 గ్రహాలతో పాటు దినవారీ ఫలితాల ప్రకారం చంద్రుడు కూడా సంచరించబోతున్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశిలో 5 గ్రహాలు సంచరిస్తున్న క్రమంలో పంచగ్రహ కూటమిగా మనం భావించి ఒక్కొక్క రాశుల వాళ్ళు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారు, కొన్ని గ్రహాల వక్రగమనం వల్ల ఏ ఏ పరిహారాల వల్ల సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉందో వివరంగా తెలుసుకుందాం. ఇక ఒక్కొక్క రాశుల వారిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. karkataka rashi. ఈ యొక్క karkataka rashi జాతకులను కనుక మనం పరిశీలించినట్లయితే ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాన్ని పొందడానికి ఇప్పుడు చక్కని అవకాశం లభించబోతుంది. ఈ యొక్క మాసంలో కార్తీక అమావాస్య తిథి నాడు దీపారాధన చేసు కార్తీక అమావాస్య తిథి నాడు శివాలయంలో దీపారాధన చేసి మనసులో ఉన్న కోరికను కనుక చెప్పుకున్నట్లయితే తప్పనిసరిగా వంశపారంపర్య దోషాలు తొలగిపోయి ఏదైతే ఒక సంకల్పంగా మీరు కోరుకున్నారో అవి అతి శీఘ్రముగా జరగడానికి చక్కని అవకాశం లభిస్తుంది. ప్రత్యేకంగా తొందరపాటు పనికిరాదు అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ముఖ్యమైన పనుల్లో జాప్యం జరగడానికి అనేక రకాల ఆటంకాలు ఎదురైనప్పటికీ మీరు కార్యదీక్షాపరులై ఆలోచించి తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా శుభవార్తలు వింటారు. చతుర్థ స్థానంలో సంచరిస్తున్న శుక్రుడు కళారంగంలో ఉన్న వారికి చక్కని అవకాశాలు కల్పించబడతాయి. కళ్యాణం కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కని అవకాశాలు లభిస్తాయి. ఎప్పటి నుంచో ఇష్టపడిన సంబంధాలు లేదా ప్రేమించిన వారికి ఏదైనా ఒక విషయాన్ని తెలియజేయడానికి, కుటుంబ సభ్యులతో చర్చలు జరపడానికి ఇది అత్యుత్తమమైన కాలంగా తెలియజేయడం జరుగుతుంది. పెండింగ్లో ఉన్న ప్రేమ వివాహాలకు సంబంధించి ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ రావడానికి అవకాశం ఉంటుంది. శుభవార్తలు వింటారు, శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కానీ ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. శారీరక శ్రమ, పనుల ఒత్తిడి అధికమయ్యేందుకు అవకాశం ఉంది కాబట్టి ప్రతి పనిలో ఆలోచించి నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళాలి. భాగ్యస్థానంలో శని సంచారం జరుగుతున్న కారణంగా ముఖ్యమైన విషయాలలో భగవద్ అనుగ్రహంతో, కార్యదీక్షతతో, పట్టుదలతో చేసే ప్రతి పనిలో కూడా విజయమే లభిస్తుంది అని ఖచ్చితంగా నమ్మి మీరు ముందుకు వెళ్ళవచ్చు. తోడబుట్టిన వారితో సఖ్యతతో మెలగండి. మీకు భవిష్యత్తు సంబంధించి వారిచ్చే సలహాను గనక పాటించినట్లయితే మీరు కోరుకున్న విధంగా మీ జీవితం మారబోతుంది. ప్రత్యేకంగా వ్యయ స్థానంలోకి మారిన గురువు కారణంగా ప్రతి పనిలో కొంత జాప్యం అనేది తప్పనిసరిగా జరిగి తీరుతుంది. ఆ సందర్భంలో మీరు మిమ్మల్ని మీరు పాజిటివ్ యాటిట్యూడ్లో ఆలోచించి, ఈ పనిని నేను మాత్రమే చేయగలను, ఇది ఖచ్చితంగా నాకు లభిస్తుంది, ఆర్థిక లాభం నేను విశేషంగా పొందబోతున్నాను, కోరుకున్న ఉద్యోగాన్ని నేను పొందబోతున్నాను అని పాజిటివ్ యాటిట్యూడ్లో మీ మీ ఆలోచనలకు, మీ పరిస్థితులకు ఏదైతే ముఖ్యమో దాన్ని మనసులో స్మరణ చేసుకుంటూ ఆచరించండి. ఈ సమయంలో మీ యొక్క కోరికలన్నీ నెరవేరడానికి చక్కని ఫలితం, చక్కని సమయం రాబోతుంది. నవంబర్ 16 నాడు సూర్య భగవంతుడు వృశ్చిక రాశిలో సంచరిస్తున్న కారణంగా మీరు చేస్తున్న ఉద్యోగంలో మంచి ప్రమోషన్స్ కానీ గుర్తింపు కానీ లభిస్తుంది. ఒక కంపెనీ నుంచి మరొక కంపెనీకి స్విచ్ అవ్వాలనుకున్న ప్రతి ఒక్కరికి ఇప్పుడు చక్కని అవకాశాలు లభించబోతున్నాయి. ఎప్పటి నుంచో ఉద్యోగం లేదని బాధపడుతున్న వారికి లేదా ఉద్యోగం రాలేదని బాధపడుతున్న వారికి ఇప్పుడు చక్కని అవకాశాలతో ఉన్నతమైన జీవితంలో స్థిరపడతారు. ఈ యొక్క కుజుడు డిసెంబర్ 7 వరకు వృశ్చిక రాశిలోనే సంచరిస్తున్నాడు కాబట్టి చంద్రుడితోటి కలిసినప్పుడు చంద్రమంగళ యోగ ఫలితాన్ని, శుక్రగ్రహ సంచారం చేత శుక్రమంగళ యోగాన్ని ఇవ్వబోతున్నాడు. నవంబర్ 26వ తారీఖు లోపల కుటుంబంలో ఏదైనా శుభ కార్యక్రమాలకు సంబంధించి శుభవార్తలు వినే అవకాశం లభిస్తుంది. మీ యొక్క కుటుంబ సభ్యులు అందరూ కలిసి గెట్ టుగెదర్ లాంటి ప్రోగ్రాల్లో పాల్గొనడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ రాశి వారికి ప్రస్తుత కాలంలో సినిమా కళారంగాల్లో రాణించాలనుకున్న వారికి కూడా నూతన అవకాశాలు లభిస్తాయి. రాజకీయ రంగంలో పదవిలో ఉన్న వారికి, పై పదవులు పొందాలని కోరుకున్న వారికి మీ యొక్క పెద్దల ఆశీర్వచనాలు, పెద్దవాళ్ల సపోర్టు ఖచ్చితంగా లభించి మీరు అనుకున్న స్థితిని పొందడానికి ఇది చక్కని సమయంగా తెలియజేయడం జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ప్రత్యేకించి ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అదేవిధంగా ఎదుటి వ్యక్తితో మాట్లాడే సందర్భంలో ఆచితూచి వ్యవహరించి మాట్లాడినట్లయితే కోరుకున్న జీవితం మీ సొంతమవుతుంది. మీరు కోరుకున్న విధంగా ధనకనక వస్తు వాహనాలతో తులతూగే జీవితం లభిస్తుంది. కాబట్టి ఏదైతే పరిహారాలుగా ఆచరించాలనో అమావాస్య తిథి నాడు ఈ యొక్క కార్తీక మాసంలో ప్రత్యేకంగా సంధ్యా సమయంలో ఆవ నూనెతో దీపారాధన చేసి మీ మనసులో ఉన్న కోరికను కనుక చెప్పుకున్నట్లయితే పితృదేవతల అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఆవు నేతితో దీపారాధన చేసి పరమేశ్వరుని కనుక ధ్యానించినట్లయితే ఈ యొక్క భూమండలం మీద సకల శుభాలకు సంబంధించి మీరు ఏ విధంగా ఉన్నతమైన పదవిని పొందగలరో ఈశ్వరానుగ్రహంతో సంపూర్ణంగా పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తెలుసుకున్న విధానాన్ని చక్కగా ఆచరించండి. ఆనందకరమైన జీవితంలో జీవించండి.